అమెరికా తన పొరుగు దేశమైన Mexico తో ఘర్షణాత్మక మార్గాన్ని అనుసరిస్తుంది. ఆ దేశం నుంచి వచ్చే వస్తువులపై ఇరవై ఐదు శాతం పన్ను కూడా విధించింది. Mexico అమెరికాలోకి మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తుందని ట్రంప్ ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో మెక్సికన్ అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్పై నేరుగా దాడి చేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆమె ఏం మాట్లాడారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా తోటి అమెరికన్లారా, మీరు మీ చుట్టూ గోడ కట్టుకోవడానికి ఓటు వేశారు. మీకు భౌగోళిక శాస్త్రం గురించి అవగాహన లేదు. అమెరికా ఒక దేశం, అది ఒక ఖండం కాదు. మీ వెలుపల ఏడు బిలియన్ల మంది ప్రజలు ఉన్నారు. ప్రజలు అనే పదానికి అర్థం మీకు తెలియదు. కాబట్టి మీ అవగాహన కోసం నేను ప్రజలను వినియోగదారులుగా సూచించాలనుకుంటున్నాను. అంటే ఈ ప్రపంచంలో ఏడు బిలియన్ల మంది వినియోగదారులు మీ ఉత్పత్తులను కొనుగోలు చేయగల సామర్థ్యం కలిగి ఉన్నారు. వారు నలభై రెండు గంటల ఐఫోన్ నుండి శామ్సంగ్కు మారవచ్చు, హువావే కూడా మారవచ్చు. లెవీ జీన్స్కు బదులుగా షరాకు మారదాం. మీరు ఆరు నెలల్లోపు ఫోర్డ్ మరియు chevorlet కార్ల నుండి కియా, టయోటా, వోల్వో మరియు బీఎండబ్ల్యూకు మారవచ్చు. ఈ ఉత్పత్తులు మీ కార్ల కంటే సాంకేతికంగా మరింత అభివృద్ధి చెందినవి. మీరు మీ హాలీవుడ్ సినిమాలు చూడటం మానేసి మంచి నాణ్యత గల లాటిన్ అమెరికా సినిమాలు చూడటం ప్రారంభించండి. నమ్మండి నమ్మకపోండి, Mexico కూడా మెక్డొనాల్డ్స్ కంటే మెరుగైన బర్గర్లను తయారు చేస్తుంది. ఇవి మెక్డొనాల్డ్స్ కంటే మెరుగైన పోషకాలు కలిగిన బర్గర్లు. ఇవి మన సంస్కృతిని చాటుతాయి. ప్రపంచంలోని పురాతన అద్భుతాల్లో ఒకటిగా అమెరికా ఉంది. ఇది ఎంత అవమానకరమో ట్రంప్కు అర్థమవుతుందా? మనం నైక్ మాత్రమే కొనాలా? Adidas ఉంది. టెన్నిస్ బూట్లు కొనడానికి పనామా, Mexico ఉన్నాయి. ఏడు బిలియన్ల వినియోగదారులు మీ ఉత్పత్తులను కొనకపోతే మీ దేశంలో నిరుద్యోగం ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. అప్పుడు మీరు ఆ గోడను పడగొట్టమని వేడుకుంటారు. మాకు అది ఇష్టం ఉండదు. ఆ గోడను ఇష్టపూర్వకంగా నిర్మించింది నువ్వే. ఆ గోడ లోపల బాగా జీవించండి మెక్సికన్ అధ్యక్షురాలు అన్నారు.